శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వివాహము త్వరగా కావాలి అనేటువంటి వాళ్ళు ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది? నా దగ్గరికి ఎంతోమంది వస్తూ ఉంటారు, సహజం. ఎందుకంటే గురువుగారు ఇలా మాకేదో కాలసర్ప దోషం ఉంది అన్నారు, కుజదోషం ఉంది అన్నారు, అనేక అనేక రకాల దోషాలు ఉన్నాయని చెప్పారు. దోషాలన్నీ కూడా మేము పోగొట్టుకున్నాము. మోపిదేవికి వెళ్ళాము, కాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకున్నాము, లేదా కొక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళ్ళి చేయించుకున్నాము. ఇలాంటివన్నీ కూడా నాకు జాతకాలు చూసినప్పుడు కానీ చేసినప్పుడు కానీ నాకు చెబుతూ ఉంటారు. సహజం, ఉంటాయి అనేక రకాలుగా. ఎన్ని రకాల పరిహారాలు చేసుకున్నా ఇంకా మాకు అవటము లేదు. ఎందుకని? మరి చేయించుకున్న పరిహారాలలో లోపమా, లేకపోతే జాతకం చూసేవాళ్ళు సరిగ్గా చేయడం లేదా, ఎక్కడ తేడా ఉంది, మాకు మేమేమన్నా తప్పులు చేస్తున్నామా, వాళ్ళు చెప్పింది ఒకటైతే చేసుకోవడం ఒకటిలాగా చేస్తున్నామా, లేదు అయ్యగారులకే కదా చెప్పాము వాళ్ళే కదా చేయిస్తున్నారు, మాదేముంటుంది అనేటువంటి భావనతో ఇలాంటి సందిగ్ధావస్థలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది చాలా రకాలుగా ఫోన్లు చేస్తూ ఉన్నారు. సహజం అది. ఎందుకంటే కుజశుక్రుల యొక్క కలయిక వల్ల కానీ జాతకాలలో కొన్ని కొన్ని చోట్ల కేతు ఉండేటువంటి దానివల్ల, కొన్ని చోట్ల రాహుగ్రహం ఉండేటువంటి దాని వలన, కొన్ని చోట్ల ఈ వివాహము ఆలస్యం కావటానికి కళత్రస్థానానికి సంబంధించినటువంటి గ్రహాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఉండవలసినటువంటి స్థానాల్లో కాకుండా ఇబ్బంది కలిగించేటువంటి స్థానాల్లో ఉండేటువంటి దాని వలన జాతక దోషాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఇలాంటివి ఏర్పడినప్పుడు మేము ఇలా చేసుకుంటున్నాము, చేసుకున్నాము అని కూడా చెప్తూ ఉంటారు. సహజం, సర్వసాధారణం. నేనైతే చాలామంది కాళహస్తికి వెళ్ళొచ్చినాము గురువుగారు అని చెప్పినటువంటి వాళ్లకు చాలామందికి చేయడం జరిగింది. సరే, వాళ్ళు ఉత్తీర్ణులు, తర్వాత సంగతి అదంతా జరిగింది వేరు. కానీ ప్రతిదానికి కూడా సూక్ష్మం అనేది కనుక్కోవాలి జాతకాల్లో, దాన్ని బట్టి చేయడం అనేది జరుగుతుంది. సరే, జాతకము చూస్తారు, పరిహారాలు చేసుకోగలిగినటువంటి వాళ్ళు చేసుకుంటారు, చేసుకోలేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. ముందు మనం చెప్పేటువంటి పరిహారాలు ఏమిటి అంటే అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు, డబ్బు లేని వాళ్ళు కూడా ఉంటారు.
ఆ డబ్బే లేకపోతే వివాహాలు ఎలా చేసుకుంటారు ఏమిటి అని చేసుకుంటారు, కానీ ఎక్కువ ఖర్చు పెట్టుకోలేక ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. అయితే ఏది ఏమైనా సుబ్రహ్మణ్య స్వామి యొక్క దోషము కానీ, కాలసర్ప దోషాలు కానీ, ఇవన్నీ ఇలాంటి దోషాలు అన్నీ కూడా ఉండేటువంటి వాళ్ళు త్వరగా వివాహము కావాలి, తొందరగా వివాహం అయితే సెటిల్ అవుతాము అనేటువంటి యోగముతో ఉండేటువంటి వాళ్ళు. కొంతమందికి వివాహమైన తర్వాత వివాహానంతరం యోగాన్ని ఇచ్చేటువంటి జాతకులు కూడా ఉంటాయి అబ్బాయిలకు. వాళ్ళకి ఎంతకు మేము స్థిరపడదామంటే కుదరదు. అమ్మాయి వచ్చిన వివాహానంతరం స్థిరపడేటువంటివే ఉంటాయి జాతకాల్లో. అటువంటిది ఉన్నప్పుడు కానీ దాన్ని వీళ్ళందరూ చేయాల్సినటువంటిది ఏమిటి, అసలు మొట్టమొదట ఏమి చేస్తే మాకు మేలు జరుగుతుంది అంటే కుజుడి యొక్క ప్రభావం. ఎన్ని మాట్లాడినా కుజ ప్రభావం వల్లనే కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మరి ఈ కుజ ప్రభావానికి చేయాల్సినటువంటి పరిస్థితి ఏమిటి అనేటువంటిది గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఒక మంగళవారం నుంచి మళ్ళీ మంగళవారం వరకు మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే ఒక ప్రక్రియ ఉంటుంది. ముందు మొట్టమొదట చేసుకోగలిగినటువంటి వాళ్ళు జాతకాలు చూపించి చేయించుకుంటారు. చేసుకోలేని వాళ్లకు ఒక ప్రక్రియ అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఏదో ఒక రెమెడీ అనేది ఉంటుంది కదా. ఆ రెమెడీ సూక్ష్మమైనటువంటిది ఏమిటి అని కనుక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, మీరు ఒక మంగళవారం రోజు, మొట్టమొదటి మంగళవారం రోజు ఒక ఎర్రటి రవిక గుడ్డ తీసుకొని ఆ రవిక గుడ్డలో 7 గుప్పిళ్ళు కందిపప్పు, ఎందుకంటే కుజుడికి ధాన్యము కందిపప్పు ప్రధానం. ఆ కందిపప్పు 7 పిరికెళ్ళు అందులో వేసి కుం కుజాయ నమః, కుం కుజాయ నమః, కుం కుజాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని 7 సార్లు, ఒక్కోసారి వేసినప్పుడల్లా ఒకసారి అనుకుంటూ అలా 7 సార్లు వేసిన తర్వాత మీరు చేసుకోవాల్సినటువంటిది దానికి ఒక మూట కట్టి 3 ముళ్ళు వేసేసి ఆ కందిపప్పుకు దానికి పసుపు కొమ్మ ఒక దారము తీసుకొని పసుపు కొమ్మకు కట్టి ఆ దారానికి పసుపు పట్టించి పసుపు కొమ్మను దానికి ఆ మూటకు చుట్టుగా, అంటే మూట వేసినప్పుడు మనము బియ్యం బస్తాకు కానీ దానికి కానీ ఎలా కడతాము బిగించి, అలా దానికి 3 ముళ్ళు పసుపు కొమ్మతో 3 ముళ్ళు, కన్యక కావచ్చు వరుడు కావచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఒకటే, కందిపప్పు అందులో పెట్టి ఆ మూటకు మనము పసుపు కొమ్మతో దారము 3 ముళ్ళు వేసి కట్టేసి తర్వాత ఆ మూట మీద మీరు 7 సార్లు కుంకుమ కుజుణ్ణి అనుకొని 7 సార్లు కుంకుమ వేయటము. ఇలా ఆ మూటకు ప్రతిరోజు కూడా కుంకుజాయ నమః అని 7 సార్లు కుంకుమ వేస్తూ ఎప్పుడైతే వస్తారో అట్లా మంగళవారం నుంచి మళ్ళీ చివరి మంగళవారం వరకు చేసిన తర్వాత చివరి మంగళవారం నాడు అగరబత్తీలు తిప్పి ఆ మూటకు ఒక టెంకాయ కొట్టేసి పాలతో సంప్రోక్షణ చెయ్యటము. ఆవు పాలతో ఆ మూటకు ఆవు పాలతో సంప్రోక్షణ కాస్త అట్లా దాని మీద ఇట్లా చిలకరించేసి సుబ్రహ్మణ్య స్వామిని మనసులో తలుచుకొని ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టోత్తరము పరిపూర్ణముగా దానికి చేసిన తర్వాత అవి తీసుకువెళ్ళి ఏ బ్రాహ్మణుడికైనా కాస్త ఆ మూటను కాస్త దక్షిణ అది ఇచ్చి ఒక 516, ఒక 1000, 1116లో ఒక బ్రాహ్మణుడికి దక్షిణ ఇచ్చి మీరు చేసినారంటే లాస్ట్ మంగళవారం నాడు తప్పకుండా మీకు కళ్యాణము త్వరగా జరగడానికి మేలు జరుగుతుంది గాక. జయోస్తు.